న్యూస్ విజయ్ సంకల్ప యాత్రలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ సంపదను Congress దోచుకుంటోందని, ఢిల్లీకి సూట్ కేసులు పంపుతున్నారని ఆరోపించారు. తెలంగాణ సొమ్మును ఎన్నికల ప్రచారానికి వాడుకుంటున్నారని అన్నారు. రాహుల్ గాంధీ ట్యాక్స్ ను తెలంగాణ ప్రజలపై వేస్తున్నారని కామెంట్ చేశారు కిషన్ రెడ్డి.
రాసిస్తా నేను. వాళ్ళు దొరికింది మింగడమే సరిపోయింది, దొరికితే మింగడమే. ఆ రోజు కేసీఆర్ అనే కుటుంబం దోచుకుంటే ఈరోజు రాహుల్ గాంధీ తెలంగాణను దోచుకొని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖర్చు పెట్టడం కోసం చూస్తా ఉన్నాడు. తెలంగాణ ప్రజలు Congress కు ఓటేసిన పాపాన ఈరోజు తెలంగాణ సంపదను దోచి ఢిల్లీలో Congress పార్టీ ఎన్నికల ప్రచారం కోసం పంపిస్తా ఉన్నటువంటి పరిస్థితి, సూట్ కేసులు పంపిస్తా ఉన్నటువంటి పరిస్థితి, రాహుల్ గాంధీ ట్యాక్స్ తెలంగాణ ప్రజల మీద వేస్తున్నటువంటి పరిస్థితి. ఇంతకుముందే చెప్పారు, జార్ఖండ్లో ఒక ఎంపీ ఇంట్లో చెప్పారు పెద్దలు, ఒక ఎంపీ ఇంట్లో అధికారులు పోయి సోదా చేస్తే 400 కోట్లు దొరికాయి ఒక ఎంపీ ఇంట్లో, Congress పార్టీ నాయకుడు ఇంట్లో. ఎక్కడ డబ్బు? పేద ప్రజల డబ్బు దోచుకున్నాడు Congress నాయకుడు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కుటుంబము తెలంగాణ మీద పడి దోచుకోవడం.